నువ్వు సరిగ్గా చెప్పావు. ఒకవేళ అడవిలో ఈ చెట్టు గనక లేకుంటే ఈరోజు మోటూ జింక మన మధ్యనే ఉండేది.
బాలు అక్కడే ఎదురుగా ఉన్న చెట్టును చూసి ఇలా అనింది.
ఈ చెట్టు ఇక్కడ లేకపోతే మోటూ జింక ఇక్కడ ఉండేదా అంటే అర్థం? మోటూ జింక ఒకరోజు ఇటువైపుగా వెళుతూ ఉంది. ఆ రోజు ఎండ బాగా ఎక్కువ ఉంది. దాంతో మోటూ ఈ చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంది. అప్పుడు ఈ చెట్టు ఆకుల నుంచి పాలు కారాయి. అవి ఇంకా మోటూ కళ్ళల్లో పడ్డాయి.
అది విని అందరూ ఆ ఆకుల్ని చూశారు. అప్పుడు ఏనుగు ఇలా అంది.
అరే అవును, ఈ ఆకుల నుంచి పాలు కారుతున్నాయి. ఇవి చూడ్డానికి మాత్రమే పాలు, కానీ ఇవి చాలా ప్రమాదకరం. మోటూ కళ్ళల్లో ఈ పాలు పడిన కొద్దిసేపటికే అది గుడ్డిదిగా అయింది. అంతే, ఇక అప్పటి నుంచి అది శాశ్వతంగా గుడ్డిదైపోయింది. గుడ్డిదయ్యాక కొన్ని రోజులు అక్కడా ఇక్కడా కనిపిస్తూ ఉండేది. కానీ ఆ తర్వాత ఇక అది ఏమైపోయిందో అస్సలు తెలియడమే లేదు.